భార్యాభర్తల విషయం కాదు, ఎందుకంటే ఇప్పుడు ఎవరికి నచ్చి వాళ్ళు అగ్రిగోల్డ్ తిట్టానా కొట్టానా, నా ఇది నేను పక్క కూర్చొని అవునండి న్యూసెన్స్ చేద్దామని ఇక్కడికి వచ్చింది, నా హక్కు నేను సాధించుకుందామని.
వీళ్ళందరికీ న్యూసెన్స్ కదా ఇది. మీది ఇండివిజువల్ అయితే మీరు ఇంట్లో మేమే కూడా
తెలంగాణ ఎట్లా వచ్చిందండి? పోరాటం ద్వారా వచ్చిందండి. తెలంగాణ పోరాటం ద్వారా వచ్చింది.
తెలంగాణ పోలీసులకు సంబంధించిన విషయం
అవునవును, నాది కూడా పోరాటం ద్వారానే రావాలి. కాదు పోలీస్ స్టేషన్ రావడం, కంప్లైంట్ చేయడం ఇవన్నీ చాలా చూశానండి. ఏదన్నా ఇది నన్ను ఎవరన్నా ఇక్కడ దెబ్బేస్తే ఎట్లాగొస్తా?
ఆయన ఏమన్నారంటే వాళ్ళ రెస్పాన్స్ కొంచెం వస్తే బాగుంటుంది
కాదు కాదు
నేను
అంటున్నారు సార్.
కాదు కాదు కాదండి కాదండి ఇంత
అనేది ఏంటంటే మీరు ఇండివిజువల్ అయితే నేను వదిలేసేవాడిని సరే, మీకు కూడా న్యాయం, మేము కూడా సపోర్ట్ చేసేవాడిని.
యా అదే, బట్
ఇట్లా వెళ్ళొద్దు, కెమెరా అటు నుంచి.
కానీ మిగతా వాళ్ళకి ప్రాబ్లం కదా. నేను
అందుకనే మిగతా వాళ్ళందరూ వెళ్ళి ఏం చేయాలంటే, సత్యనారాయణ గారు ఇది పద్ధతిగా లేదు, మీరు ఏదైనా ఉంటే మీరు నాలుగు గోడల మధ్యలో సాల్వ్ చేసుకోవాలి.
అండర్స్టాండ్ సార్. కాకపోతే ఏంటంటే
వాళ్ళందరూ మీ బంధువులా?
ఎవరు ఉండమని చెప్పండి.
వాళ్ళ మీద
ఇప్పుడు వాళ్ళ వల్ల న్యూసెన్స్ జరుగుతుంది. ఇప్పుడు తేలు కొట్టుందండి, వెళ్ళి తలుపు వెనక దాక్కుంటుందండి.
తేళ్ల గురించి, గవర్నమెంట్ తెలంగాణ ఉద్యమాల గురించి ఇక్కడ కాదు మాట్లాడాల్సింది.
ఏది? అవును అవును,
మిగతా వాళ్ళు కంప్లైంట్ చేస్తున్నారు, మీకు సపోర్ట్ చేస్తున్నారు, మీరు వచ్చి కంప్లైంట్ చేయండి, మీరు దాన్ని పిలిపించి మాట్లాడి సెటిల్ చేస్తారు.
లేదు లేదు, అది అవన్నీ స్టేజెస్ ఇప్పుడు కాదు కాదు,
అంతేగాని ఇప్పుడు మిగతా వాళ్ళ పబ్లిక్ న్యూసెన్స్ చేయదు, మీరు ఇబ్బంది పెట్టదు. ఇక్కడ
ఇక్కడ న్యూసెన్స్ ఏం జరగట్లేదు. ఏది అవసరం కాదు,
న్యూసెన్స్ మళ్ళీ ఒక్కరు ఇక్కడికి వచ్చి ఎవరు మాట్లాడలేదు.
సార్ ఒకటి బ్రదర్, ఎవరు బయటకు వచ్చి చెప్పరు, పోలీస్ స్టేషన్కి ఫోన్ చేస్తారు, 100 నెంబర్కి కాల్ చేస్తారు.
అవసరం మనకు అవసరం ఉన్నప్పుడు ఏమైనా ప్రశ్న పిలవటం, తర్వాత న్యూసెన్స్ అంటామండి.
రైట్, అది మీరు చెప్పింది రైటే. కాకపోతే ఈయన ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు వాళ్ళ రెస్పాన్స్ కొంచెం అన్నారు.
నేను ఏమంటున్నానంటే మేమే మీకు సపోర్ట్ చేస్తాం, మేము మీరు వచ్చేసి మీరు కంప్లీట్ చేయండి రిటర్న్ గా, మీకు ఇచ్చే అవకాశం అది.
లేదండి.
మీరు లేదంటే
ఆయనకు న్యాయం కావాలంటే అడుగుతున్నాడు.
మరి అది ఏం చేస్తుండు ఆయన?
న్యాయం అంటే ఇక్కడ కూర్చుంటే న్యాయం
అవును
ఆయన ఏం చేస్తుండు?
అవుతుందా?
కాదు, నిరాహార దీక్ష చేయడం తప్ప.
ఇంట్లో మధ్యలో చేసి పబ్లిక్
పొట్టి శ్రీరాములు గారు చేశారు, కేసీఆర్ గారు చేశారు నిరాహార దీక్ష.
నిరాహార దీక్ష ఎప్పుడు చేయాలా? మీకు న్యాయం జరగకుంటే చాలా అసలు వాళ్ళే దగ్గరుండి పర్సూ చేస్తారు. మీరు కంప్లైంట్ రిటర్న్ కంప్లైంట్ చేయండి, మేము చేస్తాం.
లేదు,
చేయకపోతే అప్పుడు మీ ఇష్టం, చేయడం కూర్చుంటారా, బెడ్ వేసుకుంటారా, ఏం వేసుకుంటారా వేసుకోండి.
అది ఎట్లా జరుగుతుందండి? ఇప్పుడు నైట్ బెడ్ ఎట్లయినా ఎక్కువ వేసుకుంటా ఇక్కడ.
నేను అనేది అదే అండి.
ఏంటి ఇదంతా? రోడ్డు మీద పబ్లిక్
అరే అరే రోడ్డు మీద పబ్లిక్ ఎక్కడే సంబంధం అండి? వాళ్ళు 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 ఎవరి డెడ్ లైన్స్ వాళ్ళకు ఉన్నాయి.
వాళ్ళందరూ పిల్లలు తీసుకున్నారు, ఉన్న వాళ్ళందరూ
పోవడానికి దారి లేదు. ఇవన్నీ
చూడండి, ఇదిగో ఒకటి
వాళ్ళ పరిస్థితి కూడా ఆ టైంలో ఉంది.
నేను ఏంటంటే పోలీసు పిలిస్తారు, ఆమె పిలిచేసి కూర్చోబెట్టి మాట్లాడతారు.
చెప్తున్నాను. కాదు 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 కాదు
ఇక్కడ కూర్చోండి ఏమొస్తుంది?
ఇంటి ముందు ఉన్నప్పుడు రానప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళి రావాలి.
కాదు కాదు ఇంకోటి, ఇది పాయింట్.
పోలీస్ రావాలండి,
ఇంకోటి అండి, ఇంకోటి కాదు కాదు, ఒక నిమిషం.
ఇంటి ముందే ఉన్నారు, ఇప్పుడు మీ ఇంటి ముందు ఉన్నారు, తీసుకెళ్ళండి ఒకసారి.
సందీప్ గారు, శ్రీనివాస్ గారు, మీరు అందరికి చెప్తున్నా, ఇది ఇష్యూ డైల్యూట్ చేయడానికి. ఎందుకంటే డబ్బులు ఇవ్వలేదని మళ్ళీ మీరు నన్ను అడగొద్దు.
What ever sir, మనకు అనవసరం, కానీ మీరు ఉండండి.
ఎందుకంటే ఇక్కడే తేలిపోవాలి. ఏ అధికారంతో తీసుకెళ్తారండి? నేను ఏమన్నా అబ్స్ట్రక్ట్ చేశాను ఇప్పుడు చెప్పండి? ఎవరన్నా తిట్టానా కొట్టానా? ఏ అధికారంతో తీసుకెళ్తానంటారండి? నేను ఏంటి దౌర్జన్యం ఏంటి? ఎవరు మాట్లాడేవాళ్ళు లేరా?
పోలీస్ స్టేషన్కి వచ్చి మాట్లాడాలి.
కాదు కాదు,
ఫోన్.
కోర్టుకు పోవాలి కదా నువ్వు, కోర్టుకు పోవాలి కదా. కోర్టుకు పంపే లోపలికే లోపలికే వదిలేస్తలేక చదువుకున్నావా లేదా? ఎక్కువ బండి అది అట్లే ఉంటుంది.
నాది 91 June 15th పెళ్ళయిందండి. అండ్ యాక్చువల్లీ రేపటికి మాది 25th wedding anniversary. ఎంతో హ్యాపీగా జరుపుకోవాల్సిన సంఘటన ఈ పరిస్థితి వచ్చిందంటే నేనే ఆశ్చర్యపోతున్నాను. మంచిగా ఉన్నోళ్ళమే, మేము ఉన్నోళ్ళం, వాళ్ళు లేనోళ్ళు. అయినా నేను పట్టించుకో.
అమెరికా సత్యం అంటారు మా ఊళ్ళో.
మా ఫాదర్ని అమెరికా సత్యం అంటారు ఊర్లో. ఒక వెలుగు వెలిగిన ఫ్యామిలీ మాది. వాళ్ళది పూర్ ఫ్యామిలీ. ఏది ఎస్పెషల్లీ వాళ్ళ ఫాదరు అక్కడ నందిగామ RCM స్కూల్లో మతం పుచ్చుకొని స్కాలర్షిప్ మీద చదువుకున్న మనిషి.
బొచ్చెలు పట్టుకొని.
బొచ్చెలు పట్టుకొని వాళ్ళు వేస్తే తింటాం. అయినా నేను పట్టించుకోలేదు. చుట్టాలే అవుతారని నేను చేసుకున్నా. అంటే నేను తేడా చూపించలేదు. కొన్నాళ్ళు అయిన తర్వాత మా పేరెంట్స్ నుంచి మాకు ఆస్తి వచ్చింది. వచ్చినప్పుడు నేను ఒక బిజినెస్ పెట్టుకున్నాను. తర్వాత నా వైఫ్ పేరు మీద అసెట్స్ పెట్టాను. అంటే తనకు ముందు చూపింది నాకు లేదు. సో నా పేరు మీద పెట్టి, నా పేరు మీద పెట్టి అంటే నేను అన్ని పెట్టుకుంటూ వెళ్ళాను.
టోటల్ అసెట్స్ మొత్తం ఆమె పేరు మీద ఉంది.
అంటే టోటల్ కాదు, చాలా వరకు పెట్టాను. కొన్ని నా పేరు మీద ఉండిని, నా అవసరాలకి నా పేరు మీద ఉన్నాయి అమ్ముకున్నాను నేను నా అవసరాలకి.
మీరు అమ్మేసారు. దాంట్లో ఆమె అప్రూవల్ ఉందా అమ్మినప్పుడు?
అప్రూవల్ అంటే ఇది లేదు. ఎందుకంటే ఇది ప్రాపర్టీస్ అమ్మితే ఎవరు ఊరుకుంటారు చెప్పండి? అంటే అప్పులున్నా పర్వాలేదు. నేనేమంటా, బిజినెస్లో ups and downs common, let us face them. ఈ రోజున ఇంకోటి, ఈ రోజున మనమేం బాధపడట్లేదు. మాకు ఒక కాంప్లెక్స్ ఉంది మాదాపూర్లో, 2.5 lakhs rent వస్తుంది. ఏదో ఒకటి చేసుకుందాము, let us somehow get out of the problem అంటే she is not agreeing for that. అంటే తను ఏమంటదంటే నీ అప్పులతో నాకేం సంబంధం లేదు. నేనంట ఓకే, ఇన్ that case ఉన్నది పంచుకుందాం. ఎట్లా అయితే మా ఫాదర్ నుంచి ఆస్తి వచ్చినప్పుడు మన షేర్ మనం తీసుకున్నాము, ఇప్పుడు కూడా మరి మనకి డిఫరెన్స్ వచ్చింది కాబట్టి let us take my share, let give my share 25%, అందులోంచి నేను అప్పులు తీర్చుకుంటా. ఇది అప్పులు ఇచ్చిన వాళ్ళు కూడా they have been good enough. ఇది చాలా ఇది కోఆపరేట్ చేస్తూ ఉన్నారు. టోటల్ ఇష్యూలో ఏంటంటే ఇంత ఇష్యూ ఇంత దూరం రావడానికి కారణం ఏంటంటే ఒక ఏసీపీ ఉన్నారండి, డి వెంకట నరసయ్య అని, ఆయన పాత్ర చాలా ఉంది. వీళ్ళు ఏంటంటే పెద్దానికి ఆయన దగ్గరికి వెళ్ళటం, ఆయనేమో పుల్లేయటం, ఆయనేమో నా ఆస్తి కొట్టేయాలని చూస్తున్నాడు. ఎందుకంటే ఇప్పుడు డిస్ప్యూట్ ఉన్నప్పుడు 7 కోట్ల ఆస్తి 3 కోట్లకు వస్తుంది కదా, ఎందుకమ్మా ఇబ్బంది నేను అని 3 కోట్లు చేతిలో పెడితే
అంటే లీగల్ గానే మీ పేరు మీ ఆవిడ పేరు మీద రాశారు కదా, ఆయన ఎందుకు కొట్టేస్తారు?
అంటే రేపు తన అగ్రిమెంట్తో అండి ఎందుకమ్మా ఈ గొడవలన్నీ. ఛాన్స్ వస్తే is interfering. అంటే రైట్ ఫ్రమ్ ఇది ఇక టోటల్ కన్సల్టెంట్
ఇప్పుడు ప్రజెంట్ మీరు మీకు అంటే మీ పేరెంట్స్ నుంచి వచ్చిన వాటా మీకు వచ్చింది.
వచ్చింది.
దాంట్లో మీ పేరు మీద కొంత ఆస్తి, మీ భార్య పేరు మీద కొంత ఆస్తి ఉంది. మీ పేరు మీద ఉన్న ఆస్తిని మీరు మీ అప్పుల పరంగా వచ్చేసి అమ్ముకున్నారు. అక్కడ మీ మిసెస్ యొక్క అప్రూవల్ లేదు, ఆమె బాధ్యత లేకుండా మీ స్వతహాగా అమ్ముకున్నారు. ప్రజెంట్ మీ భార్య పిల్లలు ముగ్గురు ఉన్నారు, వాళ్ళ పేరు మీద కొన్ని ఎసెట్స్ ఉన్నాయి.
ఓకే
దాంట్లో మీకు 25% కావాలంటారు.
ఓకే.
మరి మీ దగ్గర ఉన్నది వచ్చేసి మీరు
అంటే ఒకటండి, ఏమవుతుందంటే అండి మనకి
ఇప్పుడు ప్రజెంట్ మీకు ఇచ్చే 1/4 డిమాండ్ చేస్తున్నారు, దీన్ని కూడా అమ్మేసుకుంటారు. మరి పిల్లల పరిస్థితి ఏంటిది?
పిల్లలకి ఎవరి 1/4 వాళ్ళకి ఉంటుంది కదండి. We are four, ఎవరి 1/4 వాళ్ళకి ఉంటుంది కదా.
ప్రజెంట్ మీ పేరెంట్స్ ఇచ్చింది మీరు సేవ్ చేయలే, దాన్ని అమ్మేసారు.
అంటే అవసరాలకు అమ్ముకోరండి, ఆస్తులు అవసరాలకు అమ్ముకోరా?
అవునండి, మీరు భార్య భర్తలు ఉన్నప్పుడు ఆమె అంటే ఆమె అప్రూవల్ లేకుండా మీరు ఏ విధంగా అమ్ముకున్నారు?
అప్రూవల్ అంటే వాళ్ళ ఫాదర్ ఇచ్చింది కాదు కదండి, నేను తన అప్రూవల్ తీసుకుని అమ్ముకోవటానికి.
కానీ మీ భార్య అండి, మీ భార్య అన్నప్పుడు మీరిద్దరిది బాధ్యత ఉంటుంది కదా.
కరెక్టే, ఇద్దరికి బాధ్యత ఉంటే కట్టమని చెప్పండి. అదే నేను అనేది, ఇద్దరికి బాధ్యత ఉంటుంది.
ఓకే.
నేను అనేది కూడా అదే, ఇద్దరికి బాధ్యత ఉంటుంది. ఏది డైవోర్స్ తీసుకునేదాకా, డైవోర్స్ తీసుకున్న రోజు ఉండదు. అమ్మా నువ్వు నేను మాట్లాడి అమ్మా.
ఓకే, మీ డిమాండ్ చెప్పండి.
ఇప్పుడు నా డిమాండ్ ఏంటంటే అండి, ఎప్పుడైనా పంచుకునేది, ఇప్పుడు నేను 6 కొడితే మ్యాచ్ గెలిచేవాడిని అని పక్కన పెడదాం. నేను 6 కొట్టలేదు, అవుట్ అయ్యాను, ఉన్న దాంట్లో పంచుకుందాం అంటున్నా. అరే 6 కొట్టుంటే బాగుండేదంటే, అరే కాలేదు, నా వల్ల కాలేదు, ఇప్పుడు మిగిలిన దాంట్లో 1/4 అడుగుతున్నాను అంటే మిగిలిందేం తక్కువేం కాదు కదా. వాళ్ళేం రోడ్డు మీదకి వచ్చినట్టు అంటే నా వాళ్ళ 3/4 తీసుకున్న తర్వాత వాళ్ళు రోడ్డు మీదకి వచ్చినట్టు అవుతా అంటే చెప్పండి, నేను రోడ్డు మీదకి వచ్చినట్టు అవుతా. ప్లస్ వాళ్ళ పేరెంట్స్ తనకి ఇచ్చింది ఉంది, ఎందుకంటే అంత బాధ? అంటే అందరూ ఇప్పుడు తన ఫాదర్ దగ్గర తెచ్చిన డబ్బు ఎట్లాగో ఎట్లా ప్రతి నెల రెంట్ తీసుకున్న తర్వాత తెచ్చిచ్చిందో అట్లా మరి అందరి డబ్బే కదా.
రమేష్ చంద్ర గారు, 25 ఇయర్స్ తర్వాత ఇప్పుడు ఎందుకు డైవర్స్ వైపుగా వెళ్ళింది మీ జీవితం?
అంటే situation has reached a point of no return. ఎందుకంటే ఇప్పుడు ఒకళ్ళ మీద ఒకళ్ళు చూస్తేనే ఇరప్ట్ అవుతున్నాం. అంటే
అంటే ఈ ఏజ్ వచ్చిన తర్వాత అటువైపు ఎందుకు వెళ్ళారని ఆవిడ కానీ మీరు కానీ?
తనే మొదలెట్టింది డైవర్స్ తీసుకో డైవర్స్ తీసుకో అని. లేదు లేదు, నేను నువ్వు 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 ఇచ్చినా నేను తీసుకోను అన్నా. చెప్పండి, ఏమనాలి చెప్పండి. డైవర్స్ తీసుకో డైవర్స్ తీసుకో. మా సిస్టర్ వస్తే వరంగల్ నుంచి డైవర్స్ తీసుకోమని చెప్పండి, డైవర్స్ తీసుకోమని చెప్పండి. అరే తీసుకుంటా, నా షేర్ నాకు ఇచ్చేసే డైవర్స్ తీసుకుంటా అని ఇది అట్లా అట్లా సిచ్యువేషన్ అట్లా వచ్చింది.
అంటే.